మనకు ఎదురవుతున్న మనీ బ్లాకేజెస్, టోటల్గా మన యొక్క మైండ్ బ్లాకేజెస్, మన మైండ్లో ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ వల్ల మన మనీ పరంగా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా హీలింగ్ ప్రాక్టీస్ చేయబోతున్నాం. మెయిన్ మన మనీ రూట్ కాజ్ని ఎలా బ్రేక్ చేయాలి, మనీ పరంగా ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ని ఎలా మనం హీల్ చేయాలనేది లైవ్లో ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేస్తున్నారో కంఫర్టబుల్గా ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోయే ఈ powerful healing next at least 11 days యొక్క హీలింగ్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేయండి. మీరు మనీ పరంగా స్ట్రగుల్ అవుతున్నా, మనీతో మీ రిలేషన్ కరెక్ట్గా లేకపోయినా, మనీ పరంగా ఎనీ బ్లాకేజెస్ ఏర్పడుతున్నా, రికవరీ మనీ కావచ్చు, ఎనీ మనీ ఇష్యూస్తో మీ రిలేషన్స్ ఇంప్రూవ్ చేయడానికి ఈ పవర్ఫుల్ హీలింగ్ థెరపీ మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కంఫర్టబుల్గా బాడీని రిలాక్స్ అనేది చేస్తూ ఎగ్జాక్ట్గా నాతో పాటు లౌడ్గా రిపీట్ అనేది చేయండి. అండ్ బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేసుకోండి, కంఫర్టబుల్గా కూర్చోండి. దయచేసి ఎవరు కూడా పడుకొని ప్రాక్టీస్ చేయకూడదు. ఇన్ కేస్ మీరు పడుకొని ప్రాక్టీస్ చేస్తున్నా తల కింద దిండు అనేది తీసేయండి. Yes, most powerful healing. ఈ యొక్క హీలింగ్ ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయడం. ఎస్, రిలాక్స్, బాడీని రిలాక్స్ అనేది చేయండి. నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ అనేది చేయండి. ప్రతి ఒక్కరూ మనీని గుర్తు తెచ్చుకోండి. మీకు మనీ గుర్తొస్తున్నప్పుడు మీరు ఎటువంటి ఫ్రీక్వెన్సీ, మీ బాడీలో ఎటువంటి స్పందన కలుగుతుందో అబ్జర్వ్ చేయండి. మనీ గురించి భయం కానీ టెన్షన్ కానీ ఏమనిపిస్తుంది మనీ గురించి మీరు ఫోకస్ చేస్తారు. ఫోకస్. ఎనీ నెగిటివ్ థాట్స్ వస్తున్నా, నెగిటివ్ అనిపిస్తున్నా ఫోకస్ చేయండి. జస్ట్ వాటిని ఫోకస్ అనేది అబ్జర్వ్ చేయండి. ఎగ్జాక్ట్గా నాతో పాటు రిపీట్ చేయండి. I'm sorry my dear money, I'm really sorry. నా మాటల వల్ల, నా యొక్క బిలీఫ్స్ వల్ల చాలాసార్లు నా యొక్క పేరెంట్స్ మాటల వల్ల నా లైఫ్లో చాలాసార్లు నేను నీతో రిలేషన్ని కరెక్ట్గా మెయింటైన్ చేయలేకపోయాను.
I'm sorry money. చాలాసార్లు మనీ గురించి negative thoughts, negative feelings, money ఉన్న వాళ్ళ గురించి తెలిసి తెలియక నెగిటివ్గా ఆలోచించాను. I'm sorry my dear money. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల చాలాసార్లు నీతో నేను కనెక్ట్ కాలేకపోయాను. ఈవెన్ నా లైఫ్లో నేను చాలా అట్రాక్ట్ చేయాలని ఉన్నా కూడా ఏ రోజు నీతో నేను ఆనెస్టీగా లేను. ఏ రోజు కూడా ఒక పర్సన్లా నేను ట్రీట్ చేయలేదు. I'm sorry. చాలాసార్లు నీతో కనెక్ట్ కాలేకపోయాను. చాలా విషయాల్లో నెగిటివ్ బ్లాకేజెస్ని క్రియేట్ చేశాను. I'm sorry my dear money. ఏ రోజు నేను నీతో రిలేషన్ని మెయింటైన్ చేయలేకపోయాను. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry my dear money. చాలా విషయాల్లో నెగిటివ్గా ఫీల్ అయ్యాను. చాలా విషయాల్లో నీతో పాజిటివ్ ఫ్రీక్వెన్సీ మెయింటైన్ చేయలేకపోయాను. I'm sorry my dear money. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా యొక్క నెగిటివ్ ప్యాటర్న్స్ వల్ల ఏ రోజు కూడా నీతో సరైన విధంగా నేను కనెక్ట్ కాలేకపోతున్నాను. నేను కంఫర్ట్లో ఉంటూ చాలా విషయాల్లో భయపడుతూ నేను అట్రాక్ట్ చేసుకోవడానికి యాక్షన్ తీసుకోవట్లేదు. నిజానికి ఎవరి ప్రాబ్లమ్స్ కూడా నేను సరైన రీతిలో సాల్వ్ చేయట్లేదు. ఈవెన్ నేను కొన్నిసార్లు ఏ వర్క్ చేయట్లేదు. ఈజీ మనీ కోసం ఎఫర్ట్లెస్గా ఎథిక్స్కి అగెనెస్ట్గా నేను అట్రాక్ట్ చేయాలని ఆలోచిస్తూ నీతో రిలేషన్ని మెయింటైన్ చేయకుండా ఈజీగా అట్రాక్ట్ చేయాలి అని షార్ట్ కట్స్ వెతుకుతూ నీతో రిలేషన్ని మెయింటైన్ చేయలేకపోయాను. I'm sorry my dear money. నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు చాలాసార్లు నేను సేవ్ చేయలేకపోయాను. I'm sorry my dear money. నేను సంపాదిస్తున్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వలేదు. నేను ఏ రోజు కూడా నిన్ను సేవ్ చేయలేదు. నన్ను సేవ్ చేయట్లేదని చాలా విషయాలు స్ట్రగుల్ అవుతున్నాను. I'm sorry. నా మిస్టేక్స్ అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుండి నేను 100% నేను అట్రాక్ట్ చేయడానికి, పాజిటివ్ రిలేషన్స్ని మెయింటైన్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry my dear money, please forgive me. Thank you, I love you. చాలా విషయాల్లో నా మాటల వల్ల, నా నెగిటివ్ ఆలోచనల వల్ల చాలాసార్లు హర్ట్ చేశాను. చాలా విషయాల్లో చీట్ చేశాను. చాలా విషయాల్లో నా నెగిటివ్ ఆలోచన వల్ల వేరే వాళ్ళ సక్సెస్ని కూడా నేను చూడలేకపోయాను. నా దగ్గర లేవన్న భయంతో షేమ్గా ఫీల్ అవుతూ, గిల్టీగా ఫీల్ అవుతూ చాలాసార్లు నీతో రిలేషన్ మెయింటైన్ చేయలేకపోయాను. I'm sorry. నా సమస్యలన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry. నా మిస్టేక్స్ అన్నిటిని 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry money, please forgive me. Thank you, I love you. దయచేసి నన్ను క్షమించు. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా సమస్యలన్నిటినీ బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. గతంలో నా మిస్టేక్స్ని, గతంలో నేను తీసుకున్న నిర్ణయాలని ప్రతి ఒక్కదాన్ని బ్రేక్ చేస్తున్నాను.
ఈ రోజు నుంచి మనీతో పవర్ఫుల్ రిలేషన్ని మెయింటైన్ చేస్తున్నాను. ఎవ్రీ 1 రూపీ కూడా నేను గ్రాటిట్యూడ్ తెలియచేస్తున్నాను. స్మాల్ మనీ, బిగ్ మనీ ప్రతి ఒక్కదాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. నా money, wife money, husband money, children's money, parents money, ప్రతి ఒక్కరి మనీకి రెస్పెక్ట్ ఇస్తున్నాను. నా దగ్గరికి వస్తున్న ప్రతి వస్తువు రూపంలో, మనీ రూపంలో, హెల్ప్ రూపంలో, ఎనీ సర్వీస్ ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాను. చాలా విషయాల్లో ప్రతిరోజు నాకు హెల్ప్ చేస్తూనే ఉంది, బట్ ఏ రోజు నేను గమనించలేదు. I'm sorry my dear money. నా యొక్క నెగ్లిజెన్సీ వల్ల, నా లేజినెస్ వల్ల నేను ఏ రోజు నీకు కనెక్ట్ కాలేకపోయాను, ఏ రోజు నిన్ను అట్రాక్ట్ చేయలేకపోయాను, ఏ రోజు ఒక గెస్ట్లా కూడా నిన్ను ట్రీట్ చేయలేకపోయాను. నా బిహేవియర్ వల్ల, నా మైండ్ సెట్ వల్ల చాలా విషయాల్లో నెగిటివ్గా నీ గురించి ఆలోచిస్తూ, నా దగ్గర లేవన్న బాధతో, డెస్పరేట్ మూడ్తో ఎవ్రీ సిచ్యువేషన్ నేను నాలో నేను టోటల్ నెగిటివ్గా ఫీల్ అవుతున్నాను. ప్రతిసారి నేను బాధతో, భయంతో, కోపంతో అట్రాక్ట్ చేసుకోవాలని చూస్తున్నాను. బట్ ఏ రోజు కూడా నీ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయలేకపోయాను. I'm sorry my dear money. దయచేసి నన్ను క్షమించు. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ రోజు నుంచి ప్రతి సెకండ్ నేను మనీని కనెక్ట్ అయి ఉంటున్నాను, మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, నా మనీ ఫ్లోని యాక్సెప్ట్ చేస్తున్నాను. I'm sorry money. నా వల్ల కానీ, నా మాటల వల్ల కానీ, నా ఫ్యామిలీ వల్ల కానీ, నా రిలేషన్స్ వల్ల కానీ ఏ రోజైనా ఎవరైనా ఇబ్బంది పెట్టినా దయచేసి నన్ను క్షమించు. I'm sorry money. చాలా విషయాల్లో నేను వర్క్ చేస్తున్నాను, ఏదో ఒక రూపంలో అట్రాక్ట్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాను తప్ప నేను 100% హెల్ప్ చేస్తూ వాళ్ళ బ్లెస్సింగ్స్ రూపంలో అట్రాక్ట్ చేయలేకపోతున్నాను, రిలేషన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాను. I'm sorry.
చాలాసార్లు మనీ గురించి నెగిటివ్ బిలీఫ్స్తో ఉన్నాను. మనీ సంపాదించాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, నేను అట్రాక్ట్ చేసుకోవాలంటే చాలా రాంగ్ వేస్లోనే సంపాదించవచ్చు, నేను అట్రాక్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరు నెగిటివ్ పీపుల్స్. ఇలాంటి బిలీఫ్స్ వల్ల, ఇలా నేను ఫోకస్ చేయడం వల్ల చాలా విషయాల్లో నీతో రిలేషన్ని మెయింటైన్ చేయలేకపోయాను. నేను ఇప్పుడు కంఫర్టబుల్గా ఉన్నాను. మనీ సంపాదించడం చాలా ఈజీ. మనీ స్కిల్స్ నేర్చుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. వెల్త్ని క్రియేట్ చేయడం చాలా ఇష్టం. మనీకి సంబంధించిన ప్రతి హీలింగ్ని నేర్చుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఎవ్రీడే మనీ గురించి, గ్రోత్ గురించి నేర్చుకోవడానికి నేను 100% రెడీగా ఉన్నాను. మనీ సంపాదించడానికి డైలీ నేను టైం స్పెండ్ చేయడానికి రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఆల్ మనీ బ్లాకేజ్ బ్రేక్ చేయడానికి రెడీగా ఉన్నాను. మనీ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్య నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలకి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I love money, money loves. ఈ రోజు నుండి మనీ సంపాదించకుండా ఖాళీగా ఉండడం not acceptable. ఏం చేసినా ఎలా ప్రతిరోజు మనీని అట్రాక్ట్ చేయడానికి, మనీ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయడానికి, మనీతో పాజిటివ్ రిలేషన్స్ని, పాజిటివ్ వైబ్రేషన్స్ని మెయింటైన్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ప్రతిరోజు నేను గ్రాటిట్యూడ్తో మనీతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాను. ప్రతి సెకండ్ నేను 24/7 ఆటోమేషన్ ద్వారా మనీని అట్రాక్ట్ చేస్తున్నాను. నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా మనీ ఫ్లో ప్రతిరోజు నా అకౌంట్లోకి రావడం గమనిస్తున్నాను. I love you money. దయచేసి నన్ను క్షమించు. నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను సర్వీస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా దగ్గర లేని స్కిల్స్ నేర్చుకొని వేరే వాళ్ళకు హెల్ప్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. నేను హెల్ప్ చేస్తూ వాళ్ళ బ్లెస్సింగ్స్ రూపంలో మనీని అట్రాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. నేను ఏ వర్క్ చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, మల్టిపుల్ వేస్గా నిన్ను అట్రాక్ట్ చేయడానికి, నీ బ్లెస్సింగ్స్ని పొందడానికి, నేను హార్డ్ వర్క్ చేయడానికి, స్మార్ట్ వర్క్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మనీ సంపాదించాలంటే చాలా ఈజీ. ఏమైనా టార్గెట్స్ పెట్టుకున్నా నేను 100% యాక్సెప్ట్ చేస్తున్నాను. నా టార్గెట్స్ రీచ్ అయినప్పుడు నేను కంఫర్టబుల్గా ఉండగలుగుతున్నాను. మనీ గురించి నా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేషన్స్తో మాట్లాడే ప్రతి మూమెంట్ కంఫర్టబుల్గా, ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. నేను ఈజీగా డొనేషన్ చేయగలుగుతున్నాను. ఏదైనా ఎక్కువ రేటు ఏవైనా కొనలేకపోయినప్పుడు కూడా ఎస్ నేను ఫ్యూచర్లో కొంటాను అనే కాన్ఫిడెంట్తో బయటికి రాగలుగుతున్నాను. నిజానికి కొన్నిసార్లు నేను లేజీ అయినా మనీ విషయంలో హార్డ్ వర్క్ చేయడానికి అండ్ స్మార్ట్ వర్క్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. I love money, money loves me. Money పరంగా నేను బాధ్యత వహిస్తున్నాను. నా రిలేషన్స్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. I love money, money loves me. I love money, money loves me. I take 100% responsibility. నేను 100% బాధ్యత వహిస్తున్నాను నా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి, నా మనీతో నా రిలేషన్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఎవ్రీ డే నేను యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా రైట్ అయినా రాంగ్ అయినా every day small money big మనీని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా వర్క్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. బట్ ఈ రోజు నుండి మనీ సంపాదించకుండా రీజన్స్ చెప్పడం not acceptable. నేను ఏదైనా చేయగలుగుతాను. ఎనీ వర్క్ చేయడానికి కూడా నేను షేమ్గా ఫీల్ అవ్వను. నేను గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతూ ఎవ్రీ సెకండ్ నేను వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను. I love money, money loves me. I love you. I'm sorry money. Physical money, online money, ప్రతి ఒక్క మనీ ఫ్రీక్వెన్సీని నేను మ్యాచ్ చేయగలుగుతున్నాను. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. Take deep breath. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి.
మీరు శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకొని వెళ్ళేటప్పుడు మీ బాడీలోకి టోటల్ పాజిటివ్ ఎనర్జీస్ మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదులుతూ నెమ్మదిగా మీ రెండు చేతులు కిందికి తీసుకొని వచ్చేటప్పుడు మీ బాడీలో స్ట్రక్ అయిన టోటల్ నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతూ మీ బాడీ టోటల్ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. Yes, ఎవరైతే లైవ్ చూస్తున్నారో అట్లీస్ట్ ఈ యొక్క వీడియోని ఈ యొక్క అట్లీస్ట్ 11 డేస్ అయినా డైలీ ఫాలో కండి. మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్కి వీడియోని 3 పీపుల్స్కి షేర్ చేయండి అండ్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ ప్రతిరోజు ఎవ్రీడే ఇంప్లిమెంట్.